హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో ఎగ్ పులుసుని చాలా సింపుల్గా బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకునేలా ఎలా చేయాలో చూపిస్తాను. వేడివేడి అన్నంలో ఈ కోడిగుడ్డు పులుసుని వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. దీనికోసం ముందుగా ఎగ్స్ని సాల్ట్ వేసి టెన్ మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. ఎగ్స్ బాయిల్ అయ్యేలోపు నిమ్మకాయ సైజ్ చింతపండుని కడిగి నానబెట్టుకోవాలి. గ్రేవీ కోసం రెండు ఉల్లిగడ్డలు, ఒక టొమాటోని తీసుకున్నాను. ఇప్పుడు వీటిని చాలా చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్నగా కట్ చేసుకోవడం వల్ల పులుసు లూజ్గా కాకుండా చిక్కగా చాలా బాగుంటుంది. ఇవి కట్ చేసుకున్నాక ఒక ప్యాన్లో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, కట్ చేసుకున్న ఆనియన్స్, హాఫ్ టీ స్పూన్ పసుపు, ఆనియన్స్ మగ్గడం కోసం కొద్దిగా సాల్ట్ వేసి కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఆనియన్స్ బాగా వేగాక మాత్రమే టొమాటోస్, వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకొని మూత పెట్టి టొమాటోస్ సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకోవాలి. ఇలా బాగా కుక్ అయ్యాక వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టీ స్పూన్ ఉప్పు వేసి కలుపుకొని టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండు నుండి రసం తీసి వేసుకోవాలి. అలాగే కొద్దిగా వాటరు, వన్ టీ స్పూన్ ధనియాల పొడి వేసి కలుపుకొని మూత పెట్టి టెన్ మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. తర్వాత ఎగ్స్కి ఇలా ఘాట్లు పెట్టి వేసుకోవడం వల్ల ఎగ్స్కి పులుసు బాగా పడుతుంది. అలాగే వన్ టీ స్పూన్ వేయించిన జీలకర్ర మెంతుల పొడి వేసి కలుపుకోవాలి. ఈ పొడి వేయడం వల్ల పులుసుకి మరింత రుచి పెరుగుతుంది. మూత పెట్టి మరో ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర వేసి కలుపుకుంటే కోడిగుడ్డు పులుసు రెడీ. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.